హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? ప్లీజ్ అండి, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే క్యాబేజీ శనగపప్పు కూర అయితే చేస్తున్నానండి. సింపుల్గా కుక్కర్లో అయితే చేసుకోవచ్చు. ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే శనగపప్పు కాంబినేషన్లో అయితే. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా క్యాబేజీ. క్యాబేజీ అయితే ముందుగా అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని అయితే పక్కకైతే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కొంచెం వేడి వాటర్లో అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే కొంచెం ఉడకబెట్టుకొని అయితే నీళ్ళు వంచేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి క్యాబేజీని అయితే. తర్వాత శనగపప్పు ముందుగానే కూర చేస్తామనంగా ఒక గంట ముందు అయితే నానబెట్టుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. మంచిగా నానుతుంది కదా శనగపప్పు అయితే. తర్వాత అయితే కుక్కర్లో అయితే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని అయితే కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు కూడా వేసేసుకొని అవి కూడా కొంచెం ఉడికిన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని కొంచెం ఉడకనివ్వాలి శనగపప్పునైతే. శనగపప్పును వేసుకున్న తర్వాత కొంచెం 5 నిమిషాలు అది ఉడికిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటా శనగపప్పు ఉడికిన తర్వాత ఉడకబెట్టుకున్న క్యాబేజీ ఉంటుంది కదా, నీళ్ళల్లో ఉడకబెట్టుకున్న క్యాబేజీ, అది కూడా వేసేసుకొని మగ్గించుకోవాలి. ఈ క్యాబేజీ శనగపప్పు కూర అయితే చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ దోశలోకి కానీ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి తప్పకుండా. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి నాకైతే. క్యాబేజీ, శనగపప్పు, టమాటా ఇవన్నీ ఉడికిన తర్వాత ఇప్పుడు తగినంత కారం అయితే వేసేసుకోండి. మనం ఎంత తింటామో అంత అయితే వేసేసుకోండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్లు అయితే వేస్తున్నా కారం అయితే. కారం కూడా వేసేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసేసుకొని మరి కొంచెం సేపు మగ్గించుకొని తర్వాత అయితే తగినన్ని నీళ్ళు అయితే పోసేసుకోవాలి. నీళ్ళు పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక మూడే మూడు విజిల్లు వచ్చేంత వరకు అయితే కూరనైతే ఉడికించుకోవడమేనండి. క్యాబేజీ శనగపప్పు కూర అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.